Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో kajumasala curry ఎలా చేయాలో చూద్దామండి. చాలామంది రెస్టారెంట్స్కి వెళ్ళైతే కాజు మసాలా కర్రీని ఫేవరెట్గా తింటూ ఉంటారు. సో మనం రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ అయితే రెడీ చేసుకొని ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ కప్ ఆనియన్స్ వేసుకోవాలండి, చాప్ చేసినవి. ఆనియన్స్ అన్నీ లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అండ్ అలాగే ఒక చిన్న పట్టా తీసుకొని దాంట్లో వేయాలండి. అండ్ అలాగే బిర్యానీ ఆకు, 2 లవంగాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. Light brownish. 1 cup tomato pieces అయితే యాడ్ చేసుకోవాలండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలంటే 5 మినిట్స్ లిడ్ పెట్టి మనం మగ్గించుకోవాలండి టమోటా పీసెస్ని. 5 మినిట్స్ తర్వాత ఇలా అయితే మగ్గుతాయి టమోటా పీసెస్ అన్నీ, మంచిగా మంచిగా ఉడుకుతాయి. టేస్ట్ కూడా బాగుంటుంది మనకి కర్రీలోకి. సో ఇలా మగ్గించుకోవాలి టమోటాలన్నీ. సో ఇలా రెడీ అయిన తర్వాత ప్యాన్ అయితే సపరేట్గా తీసుకొని కొంచెం సేపు కూల్ చేసుకోవాలండి. మొత్తం అంతా టమోటా పీసెస్ ఇవంతా ఈ గ్రేవీ అంతా కూల్ అవ్వాలి. కూల్ అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం రెడీ చేసుకున్న ఈ టమోటా గ్రేవీ అంతా దాంట్లోకి వేసుకోవాలి. గ్రేవీ మొత్తం వేసుకున్నాక ఒక 5 to 6 pieces అల్లము అండ్ అలాగే కొన్ని వెల్లుల్లి అండ్ అలాగే 2 యాలకులు వేసుకోవాలి. అండ్ ఫైనల్గా మనం కాజు రెసిపీ కాబట్టి ఒక 10 to 12 pieces కాజు పీసెస్ని అయితే వేసుకోవాలి, కాజు ముక్కలు. అండ్ ఫైనల్గా ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి మసాలా కర్రీ కోసం అయితే గ్రేవీ అయితే ఇలా రెడీ చేసుకోవాలండి. సో గ్రేవీ రెడీ అయిపోయింది. సపరేట్గా ప్యాన్ అయితే హీట్ చేసుకొని అందులో 2 to 3 spoons of నెయ్యి అయితే తీసుకోవాలండి. మీ ఆప్షనల్, నెయ్యి అన్నా తీసుకోవచ్చు, లేదంటే బటర్ అన్నా తీసుకోవచ్చు. సో నేనైతే నెయ్యి తీసుకున్నాను. ఇందులో అయితే హాఫ్ కప్ కాజు అయితే తీసుకున్నాను అనమాట కాజు మసాలా కర్రీలోకి. ఈ కాజు అంతా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెడీ అయిన తర్వాత సపరేట్గా తీసుకోవాలి. కాజూస్ అంతా బ్రౌనిష్ కలర్ అయిన తర్వాత సపరేట్ చేసుకోవాలి ఒక ప్లేట్లోకి. సో ఇలా మొత్తం అయితే నేను తీసేసుకున్నాను. సో అదే నెయ్యిలోకి హాఫ్ కప్ చాప్ చేసిన ఆనియన్స్ని అయితే వేయించుకుంటున్నానండి, ఫ్రై చేసుకుంటున్నాను. అవి ఫ్రై అవుతుండగానే మనం ఏదైతే గ్రేవీ అయితే రెడీ చేసుకున్నామో ఆ గ్రేవీని దాంట్లోకి యాడ్ చేసుకోండి. ఆ గ్రేవీ యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ కప్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మనకి గ్రేవీ థిక్నెస్గా ఉండాలి కాబట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి కంపల్సరీ. మరీ ఎక్కువ వాటర్ యూజ్ చేయొద్దు, హాఫ్ కప్ చాలు, సరిపోతాయి. సో ఇలాగైతే వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో 1 స్పూన్ పసుపు అండ్ అలాగే 1 స్పూన్ సాల్ట్, మీ ఆప్షనల్ అండి, చూసుకుంటూ వేసుకోండి సాల్ట్. 1 స్పూన్ అయితే చిల్లీ పౌడర్ వేసుకోండి. నేనైతే ఎక్స్ట్రా హాఫ్ స్పూన్ కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే స్పైసీనెస్ కోసం అనమాట. ఎక్కువ స్పైసీనెస్ కావాలనుకున్న వాళ్ళు హాఫ్ స్పూన్ ఎక్స్ట్రానే వేసుకోండి. ఇదైతే చిల్లీ పౌడర్ చాలా స్పైసీగా ఉంది కాబట్టి వేసుకున్నాను. సో మొత్తం అంతా మిక్స్ చేసుకొని హాఫ్ కప్ అయితే ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ ఆప్షనల్ అండి, ఫ్రెష్ క్రీమ్ లేనప్పుడు పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే 1 స్పూన్ గరం మసాలా లేదంటే కర్రీ మసాలా యాడ్ చేసుకోండి. ఫైనల్గా అయితే మనం రెడీ చేసుకున్న కాజునైతే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అండ్ ఫైనల్ టచ్ కసూరి మేతి అండి, కొంచెం తీసుకోండి. నేనైతే 1 స్పూన్ అయితే తీసుకున్నాను కసూరి మేతి. ఇవన్నీ బాగా ప్రెస్ చేస్తూ అండ్ స్మాష్ చేస్తూ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా కొంచెం సేపు అయితే ఉడకపెట్టుకోవాలన్నమాట. సో లిడ్ అయితే పెట్టి ఒక 5 to 10 minutes ఇలాగా బాగా మగ్గించుకోవాలండి కర్రీని. సో చూడండి, కర్రీ అయితే ఇలా రెడీ అయ్యింది. సో అంతే అండి, kajumasala curry రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఇలాగా తయారు చేసేసుకోవచ్చు. సో దీన్ని అయితే మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. రెస్టారెంట్లో ఎంతో టేస్టీగా చేసే kajumasala curry అయితే రెడీ అయిపోయిందండి. అప్పుడప్పుడు ఇంట్లో ఇలా తయారు చేయడం వల్ల కూడా మన ఇంట్లో వాళ్ళు ఎంత మంచిగా హ్యాపీగా అనిపిస్తుందో కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please subscribe our channel. And ఈ వీడియోని చూసి మీ రివ్యూ ఏంటో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ ఇంట్లో కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో షేర్ చేయండి. Please subscribe our channel. అలాగే నా ఛానల్ ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Subscribe please.